ఈరోజు వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు, వీరనారి, అగ్రకుల దొరహంకారం పైన, భూస్వామ్య పెత్తనం పైన శివంగిలాగా ఎదురొడ్డి నిలబడినటువంటి వీరనారి చిట్యాల ఐలమ్మ 39వ వర్ధంతి కొల్లాపూర్లో మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా కొన్ని విషయాల్ని మనం పరిశీలించాలి. 1946 నుంచి 1951 వరకు సాగినటువంటి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, అది మట్టి మనుషుల్ని మహోన్నత వీరులుగా తీర్చిదిద్దినటువంటి ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆ పోరాటం. ఆ పోరాటంతో ఇసుమంత సంబంధం లేనటువంటి వాళ్ళు ఈరోజు ఈ పోరాటం హిందూ ముస్లింల పంచాయతీ పోరాటంగా మార్చేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. ఆ పోరాటం జరిగిన కాలంలో ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. తెలంగాణ విమోచన దినంగా 17వ తారీఖు నాడు జరుపుతూ ఉంది. కానీ తెలంగాణలో ఉన్న బీజేపీ అధికార పార్టీ, బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ప్రకాష్ రెడ్డి మాట్లాడిండు, ఐలమ్మ పోరాటం అది చిట్టెలక పోరాటం అని గత 2 సంవత్సరాల కిందట ఐలమ్మని, తెలంగాణ సాయుధ పోరాటాన్ని కించపరుస్తూ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటం గురించి వాళ్ళు విమోచన దినోత్సవం జరుపుతున్నారు. మీకు ఏ రకమైనటువంటి హక్కు ఉంది? మాట్లాడే హక్కు బీజేపీకి ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు మీరు పొలిటికల్ పార్టీగా ఉన్న మీ తల్లి సంఘం ఆర్ఎస్ఎస్ 1925లోనే ఏర్పడింది. 1925లో ఏర్పడ్డప్పుడు ఇది నిజాంకు వ్యతిరేకంగా సాగిన పోరాటం అయితే మీ వాళ్ళు ఎంతమంది ఈ పోరాటంలో ఉన్నారు? మీ ఎన్ని స్తూపాలు ఇక్కడ ఉన్నాయి? మీ అమరవీరుడి పేరు ఒక్క పేరైనా చూపిస్తారా? ఒక మట్టి మనుషుల్ని మహోన్నత విప్లవకారులుగా తీర్చిదిద్దినటువంటి పోరాటం ఇది. భూమి కోసం, భుక్తి కోసం, పీడిత జన విముక్తి కోసం సాగినటువంటి పోరాటాన్ని, అది కమ్యూనిస్టుల పోరాటం, అది ఆంధ్ర మహాసభ పోరాటం, అది ఎర్రజెండా పోరాటం అయితే ఇది మా పోరాటం అని చెప్పేసి ఇవాళ మత పంచాయతీ పెట్టేటువంటి చరిత్రను వక్రీకరించేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఏది ఇది హిందూ ముస్లింల పంచాయతీ అయితే మొట్టమొదటిసారిగా ఒక రైతు చనిపోయిండు. ఆ రైతు పేరే షేక్ బందగి. ఆ బందగి కూడా ముస్లిమే. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మొట్టమొదటి ప్రాణం బలిదానం అయిందంటే అది ఎవరిదయ్యా అని చెప్పేసి అంటే షేక్ బందగిది. అదే కాదు, ఒక ప్రముఖ జర్నలిస్ట్ షోయబుల్లా ఖాన్ ఇమ్రోజ్ అనేటువంటి ఒక పత్రిక నడుపుతూ ఉంటే ఆ పత్రిక ముస్లిం, ఆయన ముస్లిమే, నడుపుతున్నటువంటి షోయబుల్లా ఖాన్ ముస్లిమే, నిజాం ముస్లిమే. ఈ నిజాం అరాచకాలకి దాష్టికాలకి వ్యతిరేకంగా ఆయన పత్రికల్లో రాతలు రాస్తున్నాడని హైదరాబాద్ కాచిగూడ రైల్వే స్టేషన్లో 14 ముక్కలుగా నరికి చంపారు. ఎవరిని? షోయబుల్లా ఖాన్ని. మరి ముస్లింకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి మరొక ముస్లింని ఎందుకు చంపారు? ఇది చరిత్ర అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. పాలకుర్తిలో వీరనారి ఐలమ్మ కౌలుకు తీసుకున్నటువంటి భూమిని సాగు చేసుకుంటా ఉంటే విసునూరు దొరెవరు? విసునూరు ప్రతాప్ రెడ్డి, రామచంద్రారెడ్డి ఎవరు? వాళ్ళంతా హిందూ భూస్వాములు కాదా వాళ్ళు? ఇక్కడ కౌలు చేసుకుంటా ఉంటే ఈ కౌలు వచ్చినటువంటి పంటను కాజేయడానికి చూస్తే గండ్రగొడ్డలు అందుకున్నది వీరనారి ఐలమ్మ. ఈ పోరాటంలో తమ పంట తమకే దక్కాలని పోరాడింది ఐలమ్మ. ఆ పోరాటానికి బాసటగా నిలబడ్డది కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి. అలాంటి ఒక వీర పోరాట ఘట్టం. భీమిరెడ్డి నరసింహారెడ్డి కాళ్ళకి పంచలోకి వెళ్ళి ప్యాంటులోకి వెళ్ళి తొండలెక్కిచ్చారు. మూత్రం పోసి తాగమంటే మూత్రం తాగమని చెప్పి చెప్పారు. ఆరుట్ల రామచంద్రారెడ్డి, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, దొడ్డి కొమరయ్య, వీరనారి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం, ఇలాంటి వాళ్ళ యొక్క చరిత్ర అది కమ్యూనిస్టుల చరిత్ర, అది మట్టి మనుషుల చరిత్ర, అది ఒక పోరాట చరిత్ర, అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చరిత్ర. 10 లక్షల ఎకరాల భూముల్ని పంచిన చరిత్ర అది. 4000 గ్రామాల్లో 4000 మంది అమరులైన చరిత్ర, 3000 గ్రామాల్లో గ్రామ రాజ్య కమిటీలు ఏర్పడినటువంటి చరిత్ర. ఈ చరిత్రని ఈరోజు వక్రీకరించాలని ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ప్రజలారా ఆలోచించండి. ఈరోజు మతోన్మాద శక్తులకి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. అది హిందూ ముస్లిం పంచాయతీ కాదు, అది కులానికి మతానికి వెట్టికి వ్యతిరేకంగా సాగినటువంటి మహత్తర పోరాటం. ఈ పోరాటానికి ముమ్మాటికి వారసులు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మట్టి మనుషులైనటువంటి ఎర్రజెండా బిడ్డలు. వాళ్ళకే ఈ త్యాగాలు, వాళ్ళే వారసులు. ఆ రోజు ఆ జెండాని ఐలమ్మ పట్టుకున్న జెండాని ఇప్పటికీ మోస్తున్నటువంటి వాళ్ళే వాళ్ళ వారసులు అవుతారు. ఆ భీమిరెడ్డి నరసింహారెడ్డి పట్టుకున్న జెండాని, సుందరయ్య గారు పట్టుకున్న జెండాని పట్టుకుంటున్నటువంటి వాళ్ళే వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి వారసులైతారు తప్ప మతోన్మాదులకి మాట్లాడే అవకాశం లేదని ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని నేటి మహిళలు, నేటి యువతరం నేర్చుకొని భూస్వాముల ఆగడాలకు వ్యతిరేకంగా, అగ్రకుల దాష్టికాలకు వ్యతిరేకంగా, సమాజంలో సమానత్వం కోసం, మనుషులందరూ సమానమని చాటడం కోసం ఐలమ్మ పోరాట ధీరత్వాన్ని పుణికిపుచ్చుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరికీ మధ్యలో సెలవు తీసుకుంటున్నాను.
అందరిది ఒక ఫోటో లాంగ్ స్టాండ్లో.